మనం శ్రీ బమ్మెర పోతన శ్రీ మహాభాగవతమును పారాయణం చేస్తున్నాము. దశమ స్కందంలో ఉన్నాము. ఈరోజు అనిరుద్ధుని వివాహ సమయంలో బలరాముడు రుక్మి మొదలగు వారిని చంపుటనే ఘట్టం చూస్తున్నాము. మునీంద్ర, పూర్వము శ్రీకృష్ణునితో జరిగిన యుద్ధంలో రుక్మిణీదేవి సోదరుడైన రుక్మి కృష్ణుని చేతిలో అవమానం పాలయ్యాడు కదా. ఆ అవమానంతో ఎప్పటికైనా కృష్ణుణ్ణి గెలిచి తీరాలనే సంకల్పంతో రుక్మి ప్రయత్నిస్తూనే ఉన్నాడు. అటువంటి రుక్మి తన కూతురును శత్రుకుమారునికి ఎలా ఇచ్చాడు, వివరంగా చెప్పండి అని అడిగిన పరీక్షిత్తుతో శుకయోగి, ఏం జరిగిందో చెబుతాను విను నాయనా. నీవు చెప్పినట్లే రుక్మి కృష్ణుడిపైన చాలా కోపం ఉండిపోయింది. కృష్ణుడి చేత అవమానం పొందిన చెల్లెలి మీది ప్రేమతో తన ప్రయత్నం విఫలమైన లెక్క చేయక కుసుమ కోమలాంగి అయిన తన కుమార్తెను మేనల్లుడైన ప్రద్యుమ్నుకిచ్చాడు. ఆ కథంతా చెబుతాను విను. భీష్మక మహారాజు జ్యేష్ఠపుత్రుడైన రుక్మి తన కుమార్తె రుక్మవతికి స్వయంవరం చాటాడు. వివిధ దేశపు రాజకుమారులు కుండిన నగరానికి వచ్చారన్న వార్త ప్రద్యుమ్నుడికి తెలిసింది. శ్రేష్టమైన మణిభూషణ కాంతులు దిక్కుల నిండా వ్యాపిస్తూ ఉండగా మనోజ్ఞ మనోహార ఆకారంతో యదువంశంలోని సింహకిషోరం లాంటి ప్రద్యుమ్నుడు చక్కగా అలంకరింపబడిన రథాన్ని ఎక్కినవాడై విదర్భ దేశపు రాకుమారి అయిన రుక్మవతి స్వయంవరానికి వచ్చి విడిసిన రాజసమూహంతో నిండి ఉన్న రుక్మి యొక్క రాజధాని నగరమైన కుండినపురానికి వెళ్ళాడు. నగర ప్రవేశం చేసి అక్కడ చేరి ఉన్న రాజకుమారులందరి శౌర్యం వీగిపోయి భయపడి వారు పారిపోయే విధంగా వేలాది కఠినమైన బాణాలను ప్రయోగించి ప్రద్యుమ్నుడు వారినందరినీ తరిమికొట్టాడు. పరాక్రమవంతుడై రుక్మవతిని తీసుకొని తన నగరమైన ద్వారకకు తిరిగి వచ్చాడు. ప్రద్యుమ్నుడు రుక్మి కుమార్తె మీద అనురాగంతో ద్వారకలో ఆమెను వివాహమాడి సుఖ సంతోషాలతో మునిగిపోయాడు. ఆ పిదప సుందరాంగి మాననీయురాలు అయిన చారుమతి అనే పద్మముఖిని కృతవర్మ కుమారుడు వివాహమాడాడు. చారుమతి ఎవరో కాదు, రుక్మి మరో కుమార్తె. రుక్మి సంతోష మానసంతో సువర్ణ కాంతులతో వెలిగిపోతున్న తన మనుమరాలైన రుక్మలోచనను ప్రద్యుమ్న కుమారుడైన అనిరుద్ధునికిచ్చి వివాహం చేశాడు. ఆ వివాహ శుభవేళలో రత్నములతో కూర్చిన అనేక అనాక భూషణాలతో వెలిగిపోతూ వైభవోపేతంగా అలంకరింపబడిన విదర్భ దే విదర్భ దేశ రాజధాని నగరానికి శ్రీకృష్ణుడు రుక్మిణీదేవి వేం చేశారు.
వారితో పాటు బలరా బలరామదేవుడు, ప్రద్యుమ్నుడు, శత్రువుల మదాన్ని అణచివేసే సాంబుడు మొదలైన రాజకుమారులందరూ రథ గజ తురగ భట సమూహంతో కదిలి వెళ్ళారు. మహావైభవంగా జరిగిన వివాహ కాలమంతా అందరూ ఆనంద ఉత్సాహాలతో గడిపారు. యదుకుమారులందరూ ఆ విధంగా వైభవాలన్నీ అనుభవిస్తూ ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండడం చూసి పెళ్లికి వచ్చిన రాజులు కొందరు ఓర్వలేక వారిని ఎగతాళి చేయసాగారు. వారిలో కళింగ దేశాధిపతి రుక్మి ముఖం చూసి, నీకిప్పుడు అదను దొరికింది, గుర్తు చేసుకోమని హెచ్చరించాడు. నీకు జరిగిన అవమానాన్ని తీర్చుకోవడానికి ఇదే సరైన సమయము. బలరాముడికి జూదమాడమంటే చాలా ఇష్టం, కానీ నేర్పడి కాడు. అందువల్ల నీకు జయం చేకూరడం తథ్యం. అలా గెలిచి పూర్వం నీవు పొందిన అవమానాలన్నీ తీర్చుకో అని కళింగరాజు పురిగొల్పగా తనకు రాబోయే కీడు ఆలోచించకుండా రుక్మి బలరాముడితో జూదమాడటానికి సిద్ధపడ్డాడు. విధి వ్రాత తప్పించుకోవడం ఎవరి తరము కాదు కదా సుమా. అప్పుడు శత్రువులను జయించినవాడు, సజ్జనుల చేత పొగడబడేవాడు, నాగల్ని ఆయుధంగా కలవాడు, భూషణాలతో శోభిస్తున్నవాడు, రేవతి మనోహరుడు అయిన బలరాముణ్ణి విదర్భరాజైన రుక్మి కుటిల బుద్ధితో జూదం ఆడటానికి పిలిచాడు. బలరామ, నీవు జూదం చాలా బాగా ఆడుతావని విన్నాను. కాలక్షేపానికి ఇప్పుడు కొంత ధనం పణంగా పెట్టి మనం జూదం ఆడుదామా అని రుక్మి బలరాముణ్ణి పిలవగానే వెంటనే ఒప్పుకున్నాడు బలరాముడు. ఇద్దరిలోనూ దురభిమానం పెరిగిపోయింది. ఒకరినొకరు గెలవాలనే దీక్షతో ఆడసాగారు. పది ఇరవైలతో ప్రారంభమైన వారి పందెం నూరు, వెయ్యి, పదివేల ధనం దాకా ఒడ్డటంలోకి ఎదిగిపోయింది. ప్రతి ఆటలోనూ బలరాముడు ఓడిపోవటం, రుక్మి గెలవటం జరగడంతో అక్కడ చేరిన రాజులందరూ బలుడికి బాగా జరిగిందని సంతోషించారు. కళింగరాజు పగలబడి నవ్వుతూ బలుడు ఓడిపోయాడు, బలుడు ఓడిపోయాడని పళ్ళన్నీ బయటపెట్టి బలరాముని చులకన చేయటమే కాక ఎగతాళి మాటలతో హింసించాడు. దానితో బలరాముడికి చాలా కోపం వచ్చింది. కోపం పట్టలేక ఒక లక్ష పణంగా పెట్టి చక్కగా ఆడి రుక్మిని గెలిచాడు. బలరాముడు గెలిచినా కూడా రుక్మి, ఈ ఆట నేను గెలిస్తే నీవు గెలిచానని వంచిస్తావా అని వాదించసాగాడు. రుక్మి మాటలకు నొచ్చుకున్నవాడై అక్కడ రాజకుమారులందరినీ చూసి బలరాముడు, సత్యం చెప్పండి, నేను గెలిచానా రుక్మి గెలిచాడని అడిగాడు. కానీ వాళ్ళంతా రుక్మికి హితులు కావడంతో మొహమాట పడిపోయి నిజం చెప్పలేకపోయారు. అంతకు ముందులాగానే బలరాముడు మళ్ళీ లక్ష పణం పెట్టి ఆడాడు. ఇందులో కూడా చక్కని నైపుణ్యం ప్రదర్శించి ఆడి గెలిచి, ఈ గెలుపు నాదో రుక్మిదో సరిగా చెప్పండని రాజులను ప్రశ్నించాడు. అందుకు అశరీర అశరీరవాణి అందరికీ వినపడే ధ్వనితో ఈ ఆటలో బలరాముడి విజయం సాధించాడు. విదర్భేశ్వరుడైన రుక్మి పరాజయం పాలైనాడని తీర్పు చెప్పింది. ఆకాశవాణి పలుకులతో ప్రజలందరూ అద్భుత ఆనందాన్ని పొందారు. కానీ దుర్మార్గులైన రాజులు కొంతమంది రుక్మిని నీవే గెలిచావని వాదించమని పురిగొలిపారు. రుక్మిణి కళ్యాణ సందర్భంలో తనకు జరిగిన అవమానాన్ని గుర్తు చేసుకున్న రుక్మి తన గురించి, బలరాముడి గురించి ఆలోచించక, బలాబలాలను బేరీజు వేసుకోక విధి తరుముకొస్తుంటే మొండి పట్టుదలతో అహంకరించి బలరాముని ఆక్షేపించాడు. చూడు బలరామా, ఈ ఆట కూడా నేనే గెలిచాను. కానీ పనికిమాలిన వృధా ప్రలాపాలతో నీవు గెలిచావని వదరుతున్నావు. ద్యూత క్రీడలో అత్యంత నైపుణ్యం గల సుక్షత్రియ రాజకుమారులతో పశువులు కాచుకునే మీ వంటి వారు సరి సమానులు కాగలుగుతారా అని నవ్వుతూ పరిహాసం చేశాడు. రుక్మి అన్న మాటలు బలరాముని చెవులలో ములుకుల్లా గుచ్చుకున్నాయి. కోపం కట్టలు తెంచుకుంది. పళ్ళు పటపటా కొరుకుతూ కళ్ళ నుండి నిప్పులు రాలుతున్నాయా అన్నంత కినుకతో తోక తొక్కిన మహాసర్పంలాగా రోజుతూ కుర్ర మన కర్ర దెబ్బకు ఉమ్మని గాండ్రించే పెద్ద పులి వలె ధ్వనిస్తూ బలిష్టములైన తన రెండు చేతులు చాచి అక్కడ ఉన్న ఒక ఇనుప గుదియను తీసుకొని శత్రువైన రుక్మిని, రుక్మి అనుచరులైన రాజ సమూహాన్ని ఒక్క పెట్టున చితకబాది మళ్ళీ లేవకుండా చేశాడు. ఆ సమయంలో బలరాముడు అంతకుముందు పళ్ళన్నీ బయటపెట్టి తనను చూసి పకపకా నవ్విన కళింగరాజు తలపట్టుకుని గిరగిరా తిప్పి కింద పడవేసి అతని ముఖం మీద ఎడం చేత్తో కొట్టి పళ్ళు రాలగొట్టాడు. బలరాముడు అంతటితో ఊరుకోలేదు. ప్రబల శత్రువైన రుక్మిని పట్టుకొని అతని పళ్ళు రాలగొట్టాడు. క్రోధావేశంతో శరీరాన్ని ముక్కలు ముక్కలుగా చితక్కొట్టాడు. బలరాముడి వీర విక్రమానికి అక్కడున్న రాజులు భయగ్రస్తులైనారు. బలరాముడు దాడికి రుక్మి యమలోకానికి చేరుకున్నాడు. ఆ విధంగా బలరాముడు రుక్మిని సంవరించి తేరిపార చూడరాని బల పరాక్రమాలతో వీర విజృంభణ చేశాడు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు. తర్వాతి ఘట్టంలో అద్భుతమైనటువంటి ఘట్టాన్ని చూస్తాము.